ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామిరెడ్డిపై ఈసీ వేటు. ప్రభుత్వ ఉద్యోగి అయిన అధికార పార్టీ కరపత్రాల పంపిణీ, ఆర్టీసీ డిపోల్లో ఎన్నికల ప్రచారం. సో మీరు చూసుకున్నట్లయితే వైకాపాతో అంటకాగుతూ ఆ పార్టీ కార్యకర్తలా వ్యవహరిస్తున్న ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామిరెడ్డిపై ఎట్టకేలకు వేటు పడింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఆయన సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సస్పెన్షన్ కాలంలో ప్రధాన కార్యాలయం విడిచి వెళ్ళరాదని హెచ్చరించింది. వెంకటరామిరెడ్డి మొదటి నుంచి ప్రభుత్వ ఉద్యోగి కాకుండా వైకాపాకు అధికార ప్రతినిధిగా వ్యవహరించడం ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎన్నికల కోడ్కు ముందు, కోడ్ సమయంలోనూ అధికార పార్టీకి అనుకూలంగా ప్రచారం చేశారు. ఉన్నతాధికారులు, వైకాపా పెద్దల మద్దతు ఉందని ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ప్రస్తుతం రాష్ట్ర సచివాలయంలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి విభాగంలో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్న ఆయన సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడి పదవితో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో మార్చి 31న ప్రజా రవాణా శాఖ వైఎస్ఆర్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చంద్రయ్య అక్కడ మరికొందరితో కలిసి వైకాపాకు ఓటు వేయాలని బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, కడప ఆర్టీసీ డిపోలో ప్రచారం చేశారన్నమాట. వైకాపాకు అనుకూలంగా కరపత్రాలు పంచారు. వెంకటరామిరెడ్డి అచ్చం అధికార వైకాపా నాయకుడిగా వ్యవహరించారు. ఎన్నికల కోడ్కు ముందు మన ప్రభుత్వం మన ప్రగతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించారన్నమాట. సో అందువల్ల ఈయన అయితే మొత్తం మీద అయితే వెయిట్ అయితే వేయడం జరిగింది ఈసీ. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.